Russia-Ukraine యుద్ధం ఆగడానికి ఆగస్టు పద్దెనిమిదిన Trump and Ukraine president Zelinskyతో పాటు యూరోపియన్ లీడర్స్ వాషింగ్టన్ డీసీలో ఏం మాట్లాడుకున్నారు అండ్ trump యుద్ధాన్ని ఆపాడా లేదా సింపుల్ గా చూద్దాం. ఈ మీటింగ్ లో డొనాల్డ్ trump చెప్పింది ఏంటంటే, Russia ప్రెసిడెంట్ Putin ని అండ్ Ukraine ప్రెసిడెంట్ Zelinskyని త్వరలోనే వీళ్లకు ఫేస్ టు ఫేస్ మీటింగ్ ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు. ఒకవేళ ఈ మీటింగ్ జరిగితే యుద్ధం ఆగే అవకాశం ఉంటుంది అని trump చెప్పాడు. జరగబోయే మీటింగ్ గురించి ప్రస్తుతం Putin నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. యుద్ధం ఆగిన తర్వాత Russia Ukraine పైన మళ్లీ దాడి చేస్తే Ukraine కి సపోర్ట్ గా అమెరికా సహాయం చేస్తుంది అని trump చెప్పాడు. ఈ సహాయానికి ఎంత ఖర్చు అవుతుంది అండ్ ఎంత సహాయం చేస్తారు అనేది చెప్పలేడు. కానీ ఈ ఖర్చుని అమెరికా, యూరోప్ దేశాలు కలిసి చూసుకుంటాయి అని ఒక అంచనా ఉంది. ఈ మీటింగ్ లో Ukraine ప్రెసిడెంట్ Zelinskyy ఏమన్నారు అంటే, ప్రస్తుతం Russia చేస్తున్న దాడుల వల్ల Ukraine లో పరిస్థితులు చాలా కఠినంగా ఉన్నాయి అండ్ యుద్ధం పూర్తిగా ఆగక ముందు సీజ్ ఫైర్ అవసరం లేదు, పూర్తిగా యుద్ధం ఆగిన తర్వాత మాత్రమే Russia తో నేరుగా మీటింగ్ జరగాలి అని అన్నారు. సీజ్ ఫైర్ అంటే తెలియని వాళ్ళ కోసం కొంతకాలం పాటు యుద్ధాన్ని ఆపడం. టాపిక్ లోకి వస్తే అమెరికా ఫ్యూచర్ లో నైన్టీ బిలియన్ డాలర్స్ విలువైన ఆయుధాల్ని ఇస్తుంది అని Ukraine ప్రెసిడెంట్ Zelinskyy అన్నాడు. యూరోపియన్ లీడర్స్ లోని మెయిన్ గా జర్మనీ ఛాన్సలర్ ఫెడ్రిచ్ మెర్జ్ ఏమన్నారు అంటే, నెక్స్ట్ మీటింగ్ జరగాలి అంటే సీజ్ ఫైర్ తప్పనిసరిగా ఉండాలి అని అన్నారు. అండ్ యూరోపియన్ లీడర్స్ అందరూ కూడా యుద్ధం ఆగకుండా మీటింగ్ జరగడం సాధ్యం కాదని సీజ్ ఫైర్ కావాలి అని అన్నారు. అండ్ యుద్ధం ఇంత సీరియస్ గా ఉన్న మీటింగ్ లో నుంచి Putin కి ఫోన్ కాల్ చేసి మాట్లాడించడం trump కే సాధ్యమైతుంది అని యూరోపియన్ లీడర్స్ trump ని మెచ్చుకున్నారు. అండ్ Russia పైన ఒత్తిడిని పెంచుతామని అన్నారు. మొత్తానికి ఈ మీటింగ్ వల్ల సీజ్ ఫైర్ జరగలేదు, అంటే కొంతకాలం పాటు యుద్ధం ఆగలేదు అండ్ పూర్తిగా కూడా యుద్ధం ఆగలేదు. ప్రస్తుతం ఇప్పుడు కూడా Russia Ukraine యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం ఆగడానికి ఇంకా చర్చలు చేస్తున్నారు. ఆగస్టు ఎయిటీన్త్న జరిగిన మీటింగ్ లో పెద్దగా ఫలితం రాకపోయినా ఈ మీటింగ్ వల్ల trump Putin ని Zelinskyని ఫేస్ టు ఫేస్ మీటింగ్ ఏర్పాటు చేస్తానని చెప్పాడు. ఒకవేళ ఈ మీటింగ్ జరిగితే యుద్ధం ఆగే ఛాన్స్ ఉంటుంది అని trump చెప్పాడు. ఈ యుద్ధం గురించి అండ్ ఇండియా Russia నుంచి ఆయిల్ కొనడం గురించి అండ్ యుఎస్ఏ వేస్తున్న కస్టమ్స్ డ్యూటీ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడున్న లింక్ ని క్లిక్ చేయండి.